సో చంద్రబాబుకు శుభాకాంక్షలు తెలిపిన ఉద్యోగులు. అవును, చంద్రబాబుకు ఏపీ పోలీస్ అధికారుల సంఘం శుభాకాంక్షలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్న చంద్రబాబు నాయుడికి ఏపీ పోలీస్ అధికారుల సంఘం శుభాకాంక్షలు తెలిపింది. విజయవాడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జనకుల శ్రీనివాసరావు, ఉపాధ్యక్షుడు ఆర్ రఘురాం మాట్లాడారు. తెదేపా హయాంలో పోలీసుల సంక్షేమానికి చంద్రబాబు ఎంతో కృషి చేశారని తెలిపారు. 2018 డిసెంబర్లో హెడ్ కానిస్టేబుల్, ఏఎస్ఐలకు పదోన్నతులు కల్పించారని, అలాంటి రోజులు మళ్ళీ ఎప్పుడొస్తాయని చెప్పేసి సిబ్బంది ఎదురు చూస్తున్నట్లు పేర్కొన్నారు. సరెండర్ లీవులు బకాయిలు చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర కోశాధికారి ఎం సోమశేఖర్ రెడ్డి, ఎన్టీఆర్ జిల్లా పోలీసు అధికారుల సంఘం అధ్యక్షులు కూడా ఇందులో పాల్గొన్నారన్నమాట. ఒకప్పుడు ఈ విధంగా హెడ్ కానిస్టేబుల్, ఏఎస్ఐలో కూడా పదోన్నతులు అయితే ఇచ్చారు. ఇవైతే అలాంటివి అయితే లేకుండా పోనీ అనమాట ఈ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలోని. సో మళ్ళీ ఉద్యోగులకు న్యాయం చేయడానికి వచ్చారని చెప్పేసి వీరైతే కొనియాడడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. మరి మీరేమనుకుంటున్నారు? మీకు కూడా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా? న్యాయం జరుగుతుంది అనుకున్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.